లైన్లో చెప్పిన, నా లైన్ నేను దాటనబ్బా. ఒకటి నన్ను నేను మోసం చేసుకునే రోజు వస్తే నేను ఈ కంటెంట్ ఇచ్చి పెడతా, ఇది ఇచ్చి పెడతా. నేను ఇప్పటికీ చెప్తాను, నేను మొన్న సపోర్ట్ చేయాలి కదా. నా ఇంటికి రాని అభ్యర్థి లేడబ్బా. 3 పార్టీల అభ్యర్థుల నుంచి నన్ను మద్దతు అడిగినప్పుడు నేను
రైట్, మంచి పాయింట్ తీసుకొచ్చారు. అటు ఈ పార్టీ వాళ్ళతో మంచిగా ఉంటారు, ఇటు ఈ పార్టీ వాళ్ళతో మంచిగా ఉంటారు, అందరితో మంచిగా ఉంటారు. మళ్ళీ అందరికి పెట్టే సున్నం పెడతారు మీరు.
<laughs>
నవ్వుడు కాదు ఇది, సీరియస్గా మాట్లాడుకుంటే ఈ పని చేస్తారా చేయరా సబ్బని వెంకట్ చెప్పండి?
నీకు ఒక అవకాశం వచ్చిందబ్బా. కుంపట్లు నేను ఇంకా పెట్టలే. నేను కుంపటి పెడితే ఎట్లుంటుంది అన్న విషయం చాలామందికి తెలుసు. అసలు నేను ఏం పెట్టలే, జస్ట్ నేను ప్రజా సమస్యల మీద నాకున్న అవగాహన మేరకు, నాకున్న ఇన్ఫర్మేషన్ మేరకు మాత్రమే మాట్లాడుతున్నా నేను.
రైట్, నేను ఓపెన్ సరే ఓపెన్గా మాట్లాడొచ్చా?
ఎక్కడ కుంపటి పెట్టినా మాట్లాడు, ఏం లేదు మాట్లాడు.
ప్రాబ్లం ఏం లేదుగా. మీకు పాడి కౌశిక్ రెడ్డికి టర్మ్స్ ఉన్నాయా మంచిగా?
ఇప్పుడు నేను వారికి పోటీ వస్తున్నప్పుడు ఎట్లా ఉంటుందబ్బా? ఇప్పుడు ఆయనకి ఉంటుంది కదా
పాడి కౌశిక్ రెడ్డికి సబ్బని వెంకట్ పోటీ,
పోటీ వస్తున్నట్టే కదా. ఇప్పుడు నేను ఆయనను విమర్శిస్తున్నా, బాబు నువ్వు చేస్తలేవు, నీకు ఒక అవకాశం వచ్చింది నాయన చెయ్యి అని చెప్తున్నా అన్నప్పుడు ఏం చేసిండు ఒక్కటి చెప్పబ్బా.
ఏం చేయలేదు చెప్పండి ఒకసారి, అది మాట్లాడదాం ఫస్ట్.
అంతకుముందు 2 సంవత్సరాలు విప్పుకున్నట్టున్నాడు, ఇప్పుడు 2 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఏం చేసిండు ఒక్కటి చెప్పు నాకు.
మొన్న జైలుకు పోయి వచ్చిండు పాపం.
జైలు దేనికి పోయిండు? దేనికి పోయిండు? హుజరాబాద్కు ఒక కంపెనీ కావాలని చెప్పి ధర్నా చేసిండా? రైలు రోకా చేసిండా? దేనికి పోయిండు? పర్సనల్ కేసు అది, ఎవరినో ఏమో అంటే వాళ్ళు కేసు పెట్టిర్రు. సరే అది కోర్టు పరిధిలో ఉన్నది, అది నేను మాట్లాడడం కరెక్ట్ కాదు. దేనికి ఏం చేసిండు?
ఏం చేయలేదు హుజూరాబాద్కి, ఏం చేయలేదు పాడి కౌశిక్.
అరే నేను అడుగుతున్నా ఏం చేసిండు నాకు తెలియదు. మరి నీకేమైనా తెలిసి చేస్తే చెప్పు, నేను చెప్తా. నాకు తెలియకుండా నీకేమైనా చేస్తే చెప్పు, చెప్తా నేను. ఏం చేసిండు? చేయాలబ్బా. ఇప్పుడు హుజురాబాదు డీలిమిటేషన్ అయ్యే ఛాన్స్ ఉంది. You will be last MLA. నువ్వు ఆఖరి ఎమ్మెల్యే అయ్యే ఛాన్స్ ఉంది. నువ్వు మొదటిసారి ఎమ్మెల్యే గెలిచినావు. రేపు డీలిమిటేషన్ అయితే హుజురాబాద్ ఎస్సీ అవ్వచ్చు, బీసీ అవ్వచ్చు, ఏదన్నా కావచ్చు. రుణం తీర్చుకో, నీకు ఓట్లేసి గెలిపించి రుణం తీర్చుకో. నేను గది చెప్తున్నా. వారికి నాకు ఒకటి నేను ఇప్పటికి చెప్తా, తమ్ముడు చిన్నోడు, అతను ఏదో విమర్శించాలి, అతను ఏదో చిన్నగా తెలిసి నాకు ఉద్దేశం లేదు.
అధికారంలో కాంగ్రెస్ ఉన్నది.
ఒక మంచి అవకాశం వచ్చిందబ్బా. అసలు ఎవ్వరు గెలవరు అనుకున్నారు, నేను గెలుస్తాడని నేను చెప్పిన ముందే గెలిచిండు. అది జరిగినాక ఒక మంచి అవకాశం వచ్చిన తర్వాత దాన్ని వినియోగించుకో, ఒక స్ట్రాంగ్ లీడర్ అవుతావు. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ ఉన్నాయి. ఒక కంపెనీ కోసం కొట్లాడు,
అఫ్ కోర్స్ స్ట్రాంగ్ లీడరే కదా, కాదా? ఈటల రాజేందర్ లాంటి వాళ్ళను ఓడగొట్టినప్పుడు స్ట్రాంగ్ లీడరే కదా కౌశిక్.
రెండు ఉంటాయి. తాబేలు కుందేలు రేస్ నీకు తెలుసు, రెండు ఉంటాయి ఇక్కడ. ఒకటి నీకు అతి విశ్వాసంతో చెట్టు కింద పడినప్పుడు ఓడిపోయినావు నువ్వు అంతే. ఇక్కడ తాబేలు నీకంటే గొప్ప రన్నర్ కాదు. ఈటల రాజేందర్ గారు సీరియస్గా తీసుకోకపోవడం వల్ల టీఆర్ఎస్కున్న 83,000 ఓటు బ్యాంకు గెలిచిండు అని చెప్తున్నాను మొదటి నుంచి. దాన్ని స్ట్రాంగ్ లీడర్షిప్ ఎందుకంటావు?
అంతే తప్ప
నువ్వు పరిగెత్తలేక నువ్వు అట్లా నేను అనలేదు.
కౌశిక్ అంటూ సపరేట్ క్యాడర్ లేదు, లేకపోతే సపరేట్ స్ట్రెంత్ లేదా?
ఇప్పుడు వారు కాంగ్రెస్ నుంచి పోటీ చేసిర్రు, 60,000 ఓటు బ్యాంక్ తెచ్చుకున్నారు. కాంగ్రెస్కి ముందటి నుంచి ఉందబ్బా, 40 సంవత్సరాల కింద కాంగ్రెసే ఉన్నది కదా. దుగ్గిరాల వెంకట్రావు ఎక్కడ తను కాంగ్రెస్ కాదా? కొడతల రాజేశ్వరరావు కాంగ్రెస్ కాదా?
కాంగ్రెస్ ఓటు బ్యాంక్ ఉందాడు, 60,000 కరాఖండిగా ఉందాడు. ఆయన తెచ్చుకున్నాడు, దాన్ని నిలబెట్టిండు. ఎంతో కొంత క్యాడర్ క్రియేట్ అవుతుంది కదా. మొత్తానికి ఆయనకి లేదని నేను ఎక్కడ చెప్తలేనే. ఆయనకు ఉండేది ఆయనకు ఉంటుంది. ఒక యూత్లో ఉన్నప్పుడు, యువకుడిగా ఉన్నప్పుడు 50 మందో 100 మందో తిరుగుతారు. నా ఎంబడి తిరగట్లేదా?
సరే, రైట్, ఓకే. ఇప్పుడు అందరు రాజకీయ నాయకులతోటి హుజూరాబాద్లో ఉన్న వాళ్ళతోటి యాంటీగా అయిపోతూ ఉన్నారు. యాంటీ అవుతారా లేదా?
నేను ఎవరిని శత్రువు అనుకున్నబ్బా, ఇప్పటికి చెప్తా, అందరితో మంచిగా ఉంటాను. నాకు కావాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించారు, నాలాంటి ఇంటికి ఎందుకు రావాలి? ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా బా, నేను ఎంత సఫర్ అవుతా అంటే లాస్ట్ 4 years నుంచి నాకు ఇద్దరు చిన్నపిల్లలు. నా కొడుకు 8 years ఉంటాడు, నా పాప 2.5 years ఉంటారు. నేను వాళ్ళతో గడిపిన సమయం చాలా తక్కువ. పవన్ కళ్యాణ్ గారు సినిమాలు ఇచ్చిపెట్టి రాజకీయాల్లోకి వస్తే అందరు చిన్నగా చూస్తే నేను ఏమనుకున్నా కానీ ఇప్పుడు నా పరిస్థితి అట్లనే ఉంది. మంచి లైఫ్ ఇచ్చిపెట్టి ఎందుకు పోతావు అని చెప్పి నన్ను చాలామంది అంటారు. ఇప్పుడు నైట్ కాల్స్ వస్తాయి, పొద్దున్న లేవక ముందే ఇంటి ముందు, నిద్ర లేవక ముందే ఇంటి ముందు పదుల కొద్ది జనాలు ఉంటే మీరు చేస్తే నా దగ్గర రారు కదా.
కరెక్టే కదా. అంటే మీరు
మిమ్మల్ని ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఫస్ట్ మీ బాధ్యత మీరు నిర్వర్తించండి.
సరే, ఇప్పుడు వీళ్ళకి మంచి చేస్తున్నారు, అందరితో సున్నం పెట్టుకుంటారు, లేకపోతే అందరి కింద కుంపటి పెడుతున్నారు. గివి చేస్తే హుజూరాబాద్లో ఎమ్మెల్యే అవుతారా వెంకట్ గారు? మీరు చెప్పండి.
నేను ఇప్పటికి చెప్తాబ్బా, నేను సింహాసనం కోసం కొట్లాడే మనిషిని కాదు.
అర్థం కాలే నాకు.
నేను సింహాసనం కోసం, కిరీటం కోసం పాకులాడే మనిషి.